Mahesh Babu Rajamouli SSMB29 movie గురించి ఎక్స్క్లూజివ్ updates చెప్తాను. ముందుగా స్టోరీ నేపథ్యం ఏంట్రా అంటే అదొకటే బయటకు వచ్చింది. Will Smith అని చెప్పేసి ఆఫ్రికన్ నవలలు ఏవో రాస్తారు భయ్యా. ఆయన రాసిన నవలల నుంచి rajamouli అలాగే విజయేంద్ర ప్రసాద్ ఇన్స్పైర్ అయ్యి కొన్ని పాయింట్స్ తీసుకుని ఈ స్టోరీని అయితే అల్లుకున్నారు. స్టోరీ ఎలా ఉండబోతుందంటే ఈ సినిమా స్టోరీలో మనం అడవుల నేపథ్యాన్ని, అలాగే ఒక సాహస యాత్రికుడు ప్రపంచం మొత్తాన్ని చుట్టేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో చూడబోతున్నాం అన్నమాట. స్టోరీ నేపథ్యం మాత్రమే బయటకు వచ్చింది. స్టోరీ ఏంటనేది మనకి maheshbabu క్యారెక్టర్ ఏంటనేది తెలీదు. rajamouli ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేసి చెప్తారు అనుకున్నాం, బట్ ఆయన ప్రెస్ మీట్ పెట్టలేదు, ఏ డీటెయిల్ బయటికి చెప్పట్లేదు. ఆల్రెడీ సినిమా ముహూర్తం షార్ట్ పెట్టి లాంచ్ చేసిన విషయమే మీడియాకి తెలీదు, మీడియాని ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఇంకా ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు. rajamouli ఎప్పుడు ఇలా చేయరు, కానీ ఈ సినిమా విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారో మరి వేరే ఏదైనా స్ట్రాటజీ ఉందా తెలీదు. లేదా ఒక 2-3 మంత్స్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారేమో. బట్ ఇప్పటికైతే ఇన్ఫర్మేషన్ ఇంతే ఉంది భయ్యా. ఇంకో కన్ఫర్మ్ న్యూస్ ఏంటంటే సినిమా 2 పార్ట్స్గా రాబోతుంది. అండ్ హీరోయిన్గా ప్రియాంక చోప్రాని తీసుకుందనే రూమర్స్ వస్తున్నాయి, కానీ మ్యాక్సిమం నిజమైతే కాదు. మొన్న గేమ్ చేంజర్ ఈవెంట్కి rajamouli వచ్చారు. అప్పుడు సుమా చెప్పింది ఈరోజు SSMB29 launch అని. ఈవెన్ దిల్ రాజు గారు స్వయంగా మైక్లో చెప్పారు తన సినిమా లాంచింగ్ పెట్టుకుని గేమ్ చేంజర్ మూవీ ఫంక్షన్కి వచ్చారని. ఈవెన్ రామ్ చరణ్ కూడా SSMB29 movie 1.5 ఇయర్లో వచ్చేస్తుందని చెప్పాడు. ఇంతమంది సినిమా గురించి మాట్లాడుతున్నారు, rajamouli మాత్రం ఓపెనింగ్ అయ్యింది ఈ రోజే మొదలు పెట్టాం అని ఒక్క విషయం చెప్పట్లేదు భయ్యా. మరి అంత సీక్రెట్ ఏంటో మరి నాకైతే తెలియదు. ఏమైనా సెంటిమెంట్స్ అడ్డుపడ్డాయా? అండ్ అది మాత్రమే కాదు, షూటింగ్ అప్డేట్ కూడా ఉంది మన దగ్గర. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే చాలా చోట్ల సెట్స్ వేసి ఉంచారు. అల్యూమినియం ఫ్యాక్టరీలో కొన్ని వేశారు, అలాగే ఒక ప్రైవేట్ స్పేస్లో వికారాబాద్ దగ్గర ఏదో ఒక ప్రైవేట్ స్పేస్లో సెట్లు వేసి షూటింగ్ అంతా సిద్ధం చేసుకున్నారు. ఇదంతా సినిమా షూటింగ్ కాదు. ముందు rajamouli ఏ సినిమా తీసినా ఆ ఎపిసోడ్ని కొంతమంది జూనియర్ ఆర్టిస్టులతో, అసిస్టెంట్ డైరెక్టర్లతో షూట్ చేస్తాడు ముందు ఒక విజువల్ క్లారిటీ కోసం. ఆ షూటింగ్ కోసం రెడీ చేశారన్నమాట. సో ఒరిజినల్ షూటింగ్ మరి ఎప్పుడు మొదలవుద్దో ఏంటో. ప్రీ ప్రొడక్షన్ పనులు ఇప్పటికే చాలా వరకు అయిపోయింది. ఇది జస్ట్ ఒక 5 to 10% work మాత్రమే. ఇంకా టెక్నికల్ క్యాస్ట్, క్రూ ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. ఒక హాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థను కూడా సినిమాలో భాగస్వామి చేస్తారంటున్నారు, బట్ అది ఆ అగ్రిమెంట్ వర్కౌట్ అయిందో లేదో తెలియదు. ఇవన్నీ విషయాలు rajamouli ఒక టైం చూసుకుని మంచి రోజు చూసుకుని ప్రెస్ మీట్ పెట్టి చెప్తే బాగుంటుందేమో. maheshbabu క్యారెక్టర్ ఏంటి, స్టోరీ లైట్ మనకి RRR మూవీకి ఎలా చెప్పారో అలా చెప్తే బాగుంటుంది. అండ్ అలా చెప్పడం వల్ల సినిమాకి రోజు రోజుకి హైప్ బిల్డప్ అవుతుంది. ఏమీ చెప్పకుండా దాచేయడం వల్ల అనవసరమైన చెత్త రూమర్స్ బయటకు వచ్చి జనాలు రకరకాలుగా అనుకుంటారు. rajamouli కి ఇవన్నీ తెలుసు, అంత తెలుగు తక్కువ అయితే కాదు. బట్ ఏం జరుగుద్దో చూడాలి. rajamouli మైండ్లో ఏముందో డీకోడ్ చేయడం కష్టమే భయ్యా.